ఇది ధనుర్మాసము. Mukkoti Ekadasi మహాత్మ్యమును గూర్చి తెలుసుకుందాము. ధనుర్మాసములో ekadasi దినమున 3 కోట్ల దేవతలు శ్రీరంగనాథుని దర్శించుకోవడానికి భూమికి దిగివస్తారు. కాబట్టి ఈ ఏకాదశికి Mukkoti Ekadasi అనే పేరు వచ్చింది. రంగనాథునికి జరిగే అనేక ఉత్సవాలలో ముఖ్యమైనది Mukkoti Ekadasi. పుణ్యక్షేత్రాలలో శ్రీరంగము చాలా ప్రసిద్ధమైనది. ఇది కావేరీ నదీ తీరములో ఉన్నది. సప్త ప్రాకారముల మధ్య భాగములో మణిమయమగు దేవాలయములో శ్రీరంగనాథస్వామి కొలువయ్యున్నాడు. స్వామి భక్తుల పాలిట కల్పవృక్షమయ్యున్నాడు. కాబట్టి శ్రీరంగము పవిత్ర క్షేత్రమైనది. శ్రీ వైష్ణవులు రంగడే దైవమని భావిస్తారు. రంగనాథుని భక్తులలో అగ్రగణ్యులు భగవద్ రామానుజులు. ఈయన పర్యవేక్షణలో వైష్ణవ మతము ఆసేతు హిమాచలముగా వ్యాపించినది. అలాంటి రామానుజులు కూడా రంగనాథుని సేవ చేయటానికి శ్రీరంగములో నివాసమేర్పరుచుకుంటాడు. శ్రీరంగనాథుడు భక్తుల్ని ఎంతగా ఆకర్షిస్తాడో చెప్పుకోవాలంటే ధనుర్దాసు అనే ఒక మల్ల యోధుని గూర్చి చెప్పుకోవాలి. దక్షిణ దేశమున నిచుళాపురమనే నగరము కలదు. అందు ధనుర్దాసు అనే పేరుగల మల్లయోధుడుంటాడు. ఆయన మహాబల పరాక్రమశాలి. ఆయన చాలా అందముగా ఉంటాడు. ఎందరో మల్లురు ఈయన వద్ద శిష్యులుగా చేరి మల్లయోధులైనారు. అలాంటి ధనుర్దాసు హేమాంబ అనే యువతిని ప్రేమించి వివాహం చేసుకుంటాడు. ఆమెతోడిదే లోకమని జీవిస్తాడు. ఒకసారి ధనుర్దాసు తన ప్రియురాలికి గొడుగు పట్టుచూ రాజమార్గములో వస్తూయుంటాడు. వీరిద్దరూ శ్రీరంగనాథుని ముక్కోటి తిరునాళ్లకు వస్తూయుంటారు. ఒకసారి రామానుజులు ఇది గమనిస్తారు. ప్రియురాలికి ఛత్రము పట్టుట ఎక్కడా చూడలేదు. చాలామంది వీరిని చూసి ఎగతాళి చేస్తున్నారు. ధనుర్దాసు గుణమును మాత్రము మెచ్చుకోవడం లేదు. రామానుజుల వారికి ధనుర్దాసుపై అభిమానము కలిగి అతనితో మాట్లాడదలచాడు. ధనుర్దాసు రామానుజుల వారికి సాష్టాంగ దండ ప్రణామము ఆచరించి నిలుచున్నాడు. ధనుర్దాసును గూర్చి రామానుజులు అడిగి తెలుసుకున్నారు. ధనుర్దాసు ఇలా చెబుతున్నాడు: నేను పుట్టుకచే శూద్రుడను, సంపన్న కుటుంబమునకు చెందినవాడను. మల్ల విద్య నాకు ఇష్ట విద్య. నేను మల్లురకు ఆచార్యుడను. ఆమె నా ప్రియురాలు హేమాంబ అని విన్నవించాడు. దానికి రామానుజులు, జనులు ఏ పని చేసినా ఇతరులు మెచ్చుకున్నట్లు చేస్తారు. నీవు మాత్రము నీ ప్రియురాలికి గొడుగు పట్టుచున్నావు. నిన్ను చూసి అందరూ పరిహసిస్తున్నారు. నీవు అది గమనించుటలేదు. నీకెంత ప్రేమయున్నను భార్యకు గొడుగు పట్టుట సహజముగా లేదు. నీవు ఇలా వ్యామోహముతో నుండుటకు కారణమేమని అడిగాడు రామానుజులు. అందులకు ధనుర్దాసు, ఇలా చెబుతున్నాడు. ఎవరు ఏమని భావించినా సరియే, నేను మాత్రము ఆమె సౌందర్యమునకు దాసుడను కాక తప్పదు. నాకు తుచ్చమగు సుఖములపై కోరిక లేదు. ఆమె ముఖ సౌందర్యమునకు, అందును విశాల నేత్ర సౌందర్యమునకు నేను ముగ్ధుడనై ఆమెను ప్రేమించుచున్నాను. ఆ నేత్ర కువలయముల నుండి ప్రసరించు కటాక్షములకు దూరముగా క్షణకాలము కూడా నిలువలేను. నేడు నా ప్రియురాలు శ్రీరంగని సేవించుటకై బయలుదేరెను. బారెడు ప్రొద్దు ఎక్కినది. సూర్యుని లేత కిరణములు ఆమె ముఖముపై ప్రసరించినచో కలువ నేత్రముల వంటి కన్నులు వాడిపోయి కళావిహీనములగును. ఆ అపురూప సౌందర్యమునకు ఏ యాపద వచ్చినా నేను భరింపలేను. అందుకు గొడుగుపట్టి ఎండ సోకకుండా కాపాడుకోవలసి వచ్చినది. ఇందు నా దోషమేమున్నది అని ధనుర్దాసు బదులు పలికెను. ఇది విన్న రామానుజునకు ధనుర్దాసుపై మిక్కుటమగు దయ కలిగినది. ఆహా, ఏమి ఈతని అనురాగము! ఇట్టి ఏకాగ్రతను మంచి మార్గమునకు తిప్పినచో మహాభక్తుడు కాగలడు. భార్యపై గల ప్రేమను భగవంతునిపైకి తిప్పినచో భాగవతోత్తముడు కాగలడు అని భావించి, ఓ ధనుర్దాస, నీవు సౌందర్యోపాసకుడవు, కానీ సత్యమును గ్రహింపలేదు. యౌవనము ఉండునంతకాలమే ఈ సౌందర్యముండును. ముదిమి పైకొను కొలది కృశించి నశించును. శరీరము అశాశ్వతము. కావున దానిని ఆశ్రయించుకొనియుండు అందచందములు కూడా ఎల్లకాలముండవు. అన్ని కాలములయందు స్థిరముగాయుండి కొత్త కొత్త కాంతులను ప్రసరింపజేయు నేత్ర సౌందర్యము కలదు. దానిని దర్శింతువా అని రామానుజులు అడిగారు. ధనుర్దాసుని ఆనందమునకు హద్దులు లేవు. దివ్య సౌందర్యమొకటి కలదు. దానికెన్నడునూ వాడిపోవుటయే యుండదు. అట్టి దానిని తాను దర్శింప వీలగును. తన భాగధేయము ఎంత గొప్పది! ఇంక ఆలస్యమెందులకు అని తలచి ధనుర్దాసు, స్వామి, నాకట్టి సౌందర్యమును ప్రత్యక్షము చేసి తరింపజేయుమని ప్రార్థించెను. రామానుజుడు ధనుర్దాసుని చేయి పట్టుకుని తిన్నగా రంగనాథుని ఆలయమునకు తీసుకుని పోయి గర్భాలయములో పవళించియున్న స్వామి చరణ సన్నిధికి చేర్చెను. ఓ ప్రభూ, నీ కటాక్ష జ్యోతిని ప్రసరించి ధనుర్దాసు మానస కమలమును వికసింపజేయుము అని ప్రార్థించెను. తన కమండలములోని జలముచే ధనుర్దాసు కండ్లు కడుగుకోమని చెప్పెను. ధనుర్దాసు అలాగే చేసి రామానుజుని ఆజ్ఞ ప్రకారము శ్రీరంగనాథుని ముఖమును భక్తిభావముతో దర్శించెను. రంగడు ధనుర్దాసుని కటాక్షించెను. ఒక దివ్య జ్యోతి అమృత ప్రవాహము పుండరీకాక్షుని కటాక్షముల నుండి ధనుర్దాసుపై వెల్లివిరిసినది. నాటి నుండి ధనుర్దాసు క్షణకాలము కూడా రంగనాథుని విడువని భక్తుడైనాడు. రామానుజునికి ముఖ్య శిష్యుడైనాడు. హేమాంబ కూడా భర్తననుసరించి రంగనాథునికి కైంకర్యము చేయుచుండెను. ఈ కథను శ్రద్ధగా విన్నవారికి శ్రీరంగనాథుని అనుగ్రహము తప్పక కలుగుననుటలో ఎట్టి సందేహము లేదు. ఇక సెలవు.